ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభుపేట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. అదేవిధంగా మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని యొక్క సన్నిధి గురించి చూసుకుంటాము. అది దేవుని వాక్యం నుంచి నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము పద్నాలుగు వచనం, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఇక్కడ మరొకసారి చదువుతాను, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. నా సన్నిధి అనగా దేవుని యొక్క సన్నిధి. దేవుని సన్నిధిని మనం చూడలేము, కానీ ప్రపంచం అంతా కూడా ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశంకి వెళ్ళినా ఏ ఆ సన్నిధి అనేది దేవుడి సన్నిధి అని ఉంది. మన కంటికి కనబడదు, కానీ దేవుడు మనతోనే ఉన్నాడు. ఉదాహరణ చూసుకున్నట్లయితే గాలి మనం గాలి మనం లేకపోతే మనం బతకలేమండి. గాలి కంటికి కనబడదు, కానీ మనం దాన్ని అనుభవిస్తూనే ఉంటాం. అదేవిధంగా ఇంకొక ఉదాహరణ కరెంటు చూసినట్లయితే కరెంటు లేని జీవితం అంటూ ఉండదండి. కరెంటు ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఒక క్షణం కూడా లేకపోతే ఉండలేకపోతున్నారు జనాలు. అయితే కరెంట్ అనేది మనం కంటికి కనబడదు, కంటికి కనబడదు, కానీ ఒకసారి కరెంటు షాక్ కొడితే మాత్రము కరెంటు ఉన్నదని తెలుస్తుంది. అదేవిధంగా దేవుడు కూడా ఉన్నాడు. దేవుడు మన కంటికి కనబడడు, ఆయన ఎప్పుడు కూడా మనతోనే ఉంటాడు. దేవుడు ఇక్కడ ఒకరోజు మోషేకి వాక్యం చూసినట్టయితే నిర్గమకాండము ముప్పై మూడు పదిహేను వచనంలో మోషే ఏమంటాడంటే, మోషే నీ సన్నిధి రానేడల ఇక్కడ నుండి మమ్మల్ని తోడుకొని పోనీకమంటున్నాడు. చూడండి, దేవుడు దేవుడు ఆ మోషేని ఒక మోషేని ఒక సాధనంగా వాడుకున్నాడు. అయితే మోషే ఆ దేవుడిని డిమాండ్ చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడంటే, నీ సన్నిధి రాని ఎడల నన్ను తోడుకొని పోవద్దు అంటున్నాడు. అంటే సన్నిధిలో చాలా ఇంపార్టెంట్ అండి. దేవుడి సన్నిధి అనేది మనకు చాలా ఇంపార్టెంట్. మోషే అది గ్రహించాడు కాబట్టి అంత డిమాండ్ చేస్తున్నాడు. దేవుడి సన్నిధిలో ఆశీర్వాదాలు ఉన్నాయి, దేవుడి సన్నిధిలో బ్లెస్సింగ్స్ దీవెనలు ఉన్నాయి, దేవుని సన్నిధిలో విజయం ఉంది, దేవుని సన్నిధిలో పూర్ణ శాంతి ఉంది. అందుకనే మోషే అన్నాడు, నీ సన్నిధి రాని ఎడల నన్ను తోడుకుని పోవద్దు అంటున్నాడు. కాబట్టి మనం సండే చర్చికి వెళ్తాం, అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది. మనం అప్పుడప్పుడు కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు మనము ప్రత్యేకంగా ఒక రూమ్కే మనం ప్రేయర్ రూమ్కు పెట్టుకుంటాం, అక్కడ దేవుని సన్నిధి ఉందని విశ్వసిస్తాము. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మనము చర్చికి వెళ్ళినప్పుడు అక్కడ మనం ప్రేయర్ చేసినప్పుడు దేవుడి సన్నిధి మనం ప్రార్థన వింటున్నామని మనం వింటాము. అదేవిధంగా మోషే నలభై దినాలు ఆయన ఉపవాసం ఉన్నాడు. నలభై దినాలు అక్కడ చూసిన వాక్యం చూసినట్టయితే నిర్గమకాండము ముప్పై నాలుగు ఇరవై ఎనిమిది, మోషే నలభై నలభై రాత్రులు పగళ్ళు యెహోవా సన్నిధిలో ఉన్నాడని అక్కడ చూసినట్లయితే ఆ సమయంలో ఆయన భోజనం కానీ నీళ్ళు కానీ తాగలేదు. దేవుని సన్నిధిలో ఉంటే ఆయన మర్చిపోయాడండి. అన్నము, ఆహారము, నీళ్లు తాగాలని, ఆహారం తినాలని మర్చిపోయాడు. అది మనం కూడా ఉదాహరణ చూసుకున్నట్లయితే మనం ఎప్పుడైనా సిస్టమ్ ఏదైనా యూజ్ చేస్తున్నప్పుడు, కంప్యూటర్ యూజ్ చేస్తున్నప్పుడు, యూట్యూబ్ కానీ ఏదైనా చూస్తున్నప్పుడు మనం కూడా సమయం మర్చిపోతూ ఉంటాం. సమయం మర్చిపోయి నెట్లో ఎక్కువ గడుపుతాం. అట్లా ఇక్కడ చూసినట్లయితే మోషే దేవుడి సన్నిధులలో ఆయన ఫార్టీ డేస్ అన్నము, ఆహారం ఏమి అన్నీ ఏం లేకుండా ఫార్టీ డేస్ ఆయన మర్చిపోయి దేవుడి సన్నిధిలో గడిపినట్టు చూస్తున్నట్లు. అదేవిధంగా మోషే మోషే ఏం చేశాడంటే నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిది వచనంలో మోషే సినాయి కొండ నుండి దిగుతున్నప్పుడు అతని ముఖం ప్రకాశవంతంగా కనిపించింది. చూడండి, దేవుడి సన్నిధిలో ఎంత ప్రకాశవంతమైన మొహంలో ప్రకాశవంతమైనగా కనిపించిందండి. మనం కూడా ప్రార్థనలో మనం గడిపినప్పుడు, ఆయన సన్నిధిలో మనం గడిపినప్పుడు మన ముఖం కూడా ప్రకాశిస్తుంది. మన ముఖం అనేది తెల్లగా, మన ముఖం అనేది యాక్టివ్గా ఉంటుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే దేవుని సన్నిధిలో బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఇక్కడ వాక్యంలో చూసినట్లయితే కీర్తన గ్రంథము one one thirty nine seven, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును. ఇక్కడ మళ్ళీ ఒకసారి చదువుతాను చూడండి, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడి సన్నిధి నుంచి మనం ఎక్కడికి వెళ్తామండి? మనం ఇంట్లో ఉన్నా తలుపేసినా దేవుడి సన్నిధి ఉంది. మనం సింగపూర్ పోయినా దేవుడి సన్నిధి ఉంది. అమెరికా పోయినా దేవుడి సన్నిధి ఉంది. వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్, ఏ కంట్రీకి వెళ్ళినా ఆయన సన్నిధి ఉంది. ఆయన సన్నిధి నుంచి మనం ఎక్కడికి తప్పించుకొని పోలేం ఇది ఉంది. వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్, ఏ కంట్రీకి వెళ్ళినా ఆయన సన్నిధి, ఆయన ఆకాశంకి వెళ్ళినా, విమానానికి ఎక్కినా, ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన సన్నిధి ఉంది. కాబట్టి ఆయన సన్నిధి నుంచి మనం ఎక్కడికి కూడా వెళ్ళలేము. దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.